Chennai super Kings కొత్త సారథిగా ruturaj gaikwad బాధ్యతలు తీసుకున్నాడు. దిగ్గజ కెప్టెన్ మహేంద్ర సింగ్ ధోని స్థానంలో ruturaj gaikwad జట్టు పగ్గాలు అందుకున్నాడు. కానీ csk ఫ్యాన్స్ నుంచి రుతురాజ్ గైక్వాడ్కి ఎలాంటి వ్యతిరేకత రాలేదు. కానీ ముంబై ఇండియన్స్ కెప్టెన్సీ మార్పుపై తీవ్ర దుమారం జరుగుతోంది. రోహిత్ శర్మ స్థానంలో హార్దిక్ పాండ్యాని కెప్టెన్గా నియమించడం తీవ్ర చర్చనీయాంశంగా మారింది. ఈ నిర్ణయాన్ని కొందరు క్రికెటర్స్ ఏకీభవించగా మరికొందరు విభేదించారు. అయితే ఈ విషయాన్ని రోహిత్ శర్మ ఫ్యాన్స్ జీర్ణించుకోలేకపోతున్నారు. ఐదు టైటిల్స్ అందించిన సారథిని, ప్రస్తుత టీమిండియా కెప్టెన్ అయిన రోహిత్ శర్మని ఎలా తప్పిస్తారు అని ప్రశ్నిస్తున్నారు. అంతేకాక హార్దిక్ పాండ్యాని లక్ష్యంగా చేసుకుని దారుణంగా విమర్శిస్తున్నారు. సోషల్ మీడియాలోనే కాకుండా బయట కూడా హార్దిక్ పాండ్యాని రోహిత్ ఫ్యాన్స్ వదలడం లేదు. హార్దిక్ పాండ్యా ఎక్కడ కనిపించినా సరే రోహిత్ రోహిత్ అంటూ నినాదాలు చేస్తున్నారు. అహ్మదాబాద్ వేదికగా ఆదివారం గుజరాత్ టైటాన్స్తో జరిగిన మ్యాచ్లో హార్దిక్ పాండ్యా దారుణమైన అవమానాన్ని ఎదుర్కొన్నాడు. గుజరాత్ టైటాన్స్ని వీడడంతో అటు గుజరాత్ అభిమానులు ముంబై పగ్గాలు అందుకోవడంతో రోహిత్ ఫ్యాన్స్ కూడా కలిసి హార్దిక్ పాండ్యాని హేళన చేశారు. హార్దిక్ పాండ్యా టాస్కు వచ్చిన సమయంలో రోహిత్ శర్మ స్లోగన్స్తో స్టేడియం మారుమోగిపోయింది. దీనిపై విదేశీ మాజీ క్రికెటర్లు సైతం ఆశ్చర్యపోయారు. హార్దిక్ పాండ్యా మళ్లీ టీమిండియా జెర్సీ ధరిస్తే తప్పితే ఈ వ్యతిరేకత తగ్గదని అభిప్రాయపడ్డారు. అయితే గుజరాత్ ముంబై మ్యాచ్లో మరో ఘోరమైన అవమానాన్ని హార్దిక్ పాండ్యా ఎదుర్కొన్నాడు. మ్యాచ్ మధ్యలో సిబ్బందిని దాటుకొని మైదానంలోకి ఒక కుక్క వచ్చింది. అది గ్రౌండ్లో అటు ఇటు పరిగెత్తింది. ఆ సమయంలో కుక్కని హార్దిక్ పాండ్యాతో పోలుస్తూ హార్దిక్ హార్దిక్ అంటూ స్టేడియంలో ప్రేక్షకులు అరిచారు. ఈ వీడియో నెట్టింట వైరల్గా మారింది. కాగా ముంబై కెప్టెన్సీని తీసుకున్నందుకు హార్దిక్ పాండ్యాని మరీ ఇంతలా అవమానించాలా అంటూ కొంతమంది నెటిజన్స్ కామెంట్ చేస్తున్నారు. పాపం హార్దిక్ అంటూ పాండ్యాపై జాలి చూపిస్తున్నారు.